కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో మురికి కాలువలు చెత్తతో నిండుకపోయి దుర్వాసనను వెదజల్లుతున్నాయి. దీంతో తీవ్ర ఇబ్బందులను పడుతున్నారు ప్రజలు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ ఆసిఫాబాద్ నియోజకవర్గంలోని పలు మండలాల్లో మురికి కాలువలు పూర్తిగా చెత్తతో నిండిపోయి ప్రమాదకరంగా మారాయి. వీటి వల్ల దుర్వాసన వ్యాపిస్తుండటంతో పలు కాలనీవాసులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. మురికి నీరు గందరగోళంగా నిలిచిపోవడంతో అనేక అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి. ప్రజలు పలుమార్లు అధికారులకు, ప్రజాప్రతినిధులకు ఫిర్యాదు చేసినా ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాలనీల్లో చిన్నారులు, వృద్ధులు, గర్భిణీలు తీవ్ర అనారోగ్య పరిస్థితులను ఎదుర్కొంటున్నారని స్థానికులు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికైనా పరిస్థితి మరింత కఠినతరం కాకముందే అధికారులు తక్షణ చర్యలు తీసుకోవాలని, కాలువల శుభ్రతపై ప్రత్యేక దృష్టి సారించాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.